అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. శీర్షిక వసంతానికి అంతము లేదు. ఎప్పుడూ ఏది ఒకేలా ఉండదు, కాలమైన ప్రవాహమైన. చీకటి తర్వాత ఉదయం, శిశిరం తర్వాత వసంతం ఒక నిరంతర ప్రక్రియ. చిగురించడం అనేది ఒక సృష్టి. కొమ్మలు విరిగిపోయినా ఆకులు రాలిపోయినా మళ్ళీ పుట్టుక కోసమే. చిగురించడం అనేది ఒక సృష్టి. కొమ్మలు విరిగిపోయినా ఆకులు రాలిపోయినా మళ్ళీ పుట్టుక కోసమే. మనిషి మెదడులో ఆలోచనలు చిగురించాలి, భూమి ఒరలో చుక్కలు పైకెగరాలి, ఆకాశం పుట్టలో రెక్కలు మొలకెత్తాలి. నువ్వు ఎన్నో సంవత్సరానివో కానీ నువ్వు ఎన్నో సంవత్సరానివో కానీ దగదగలాడే రెండు కళ్ళను ధరించావు. పుట్టుకతో కోపిష్టిగానే కనిపిస్తున్నావు, పుట్టుకతో కోపిష్టిగానే కనిపిస్తున్నావు. ఈ బండకు ఎండ అండేమిటి? ఆ గుండె నిండా మండేమిటి? ఆ గుండె నిండా మండటమేమిటి? నీ కోపానికి కోయిలలు కూయటం వదిలేశాయి, మామిళ్ళు చిగురించడం మానేశాయి. ఉగాది షడ్రుచులు రుచి పచి లేకుండా పోయాయి. గత శోభకృతిలో ఎన్నెన్నో మార్పులు, ఈ సంవత్సరంలోనూ మార్పులా? ఉగాదులంటే మాకు ఉవ్విల్లూరే విందు భోజనాలు. ఉగాదులంటే మాకు చెట్టు కొమ్మలకు తాళ్ళు కట్టి ఊగే ఉయ్యాలలు. ఉగాదులంటే మాకు ఎగిసి వస్తున్న సముద్ర తరంగాల మీద ఆడుకునే చెమ్మా చెక్క ఆటలు. యుగానికి ఆదివి కదా. ఎన్నో ఉగాదులు శాంతిని సహనాన్ని ఇచ్చాయి. యుగానికి ఆదివి కదా. ఎన్నో ఉగాదులు శాంతిని సహనాన్ని ఇచ్చాయి. నువ్వు సత్యాన్ని ధర్మాన్ని వరాదా? ఉగాదివి కదా, ఉక్రోషం ఎందుకు? క్రోధివో కబోదివో ఎందుకు కావాలి? మేధావివో సుబోధివో ఎందుకు కాకూడదు? క్రోధి, నీ పేరే ఒక అగ్ని కణం, నీ రూపమే ఒక ఎరుపెక్కిన బాణం.
కోపం ఉన్నా మా మీద ఇంత దయ ఉంటే చాలు, కోపం ఉన్నా మా మీద ఇంత దయ ఉంటే చాలు. కోపం ఉన్నవాడి దగ్గరనే అన్నం ఉంటుందని ఆర్యులు చెప్తారు. కోపం ఉన్నవాడి దగ్గరనే అన్నం ఉంటుందని ఆర్యులు చెప్తారు. మా అన్నాన్ని నువ్వే, మా ప్రాణాన్ని నువ్వే, అంతము కాని వసంతానివి, అంతము కాని వసంతానివి, కోడెత్రాచు లాంటి క్రోధివైన మా ఉగాదివి, కోడెత్రాచు లాంటి క్రోధివైన మా ఉగాదివి. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం చెప్పుకుంటూ ముగిస్తున్నాను.